rfcl ఎరువుల కర్మాగారంలోని కార్మికులందరూ ఇవాళ దేశానికి అన్నం పెడుతున్నటువంటి కార్మికులు ఇవాళ తిండికి తిప్పలేక బువ్వకు లేక రోడ్డు మీద చూసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. న్యాయమైనటువంటి హక్కులు డిమాండ్ల గురించి స్కిల్డ్ అప్గ్రేషన్ చేయాలని చెప్పి, అలవెన్స్ చేయాలని, బోనస్ ఇవ్వాలని చెప్పి, పిహెచ్డీలు ఇవ్వాలని చెప్పి న్యాయపరమైనటువంటి హక్కుల గురించి మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. జిఎం గారు వచ్చినా గానీ కనీస కనికరం లేకుండా, మానవత్వం లేకుండా ప్రొడక్షన్ వస్తే వాళ్ళు జబ్బలు తెరుచుకొని వాళ్ళు చెప్తారు, ప్రొడక్షన్ రాకపోతే కార్మికులను బదనాం చేస్తారు. ఇలా కార్మికులు షట్ డౌన్ నుంచి ప్రొడక్షన్ వచ్చేటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి కార్మికుల పక్షాన ఇంత కూడా మానవత్వం లేకుండా వచ్చిన జిఎం గారు వెనుదిరిగిపోయినటువంటి సందర్భం ఉన్నది. మేము rfcl Mazdoor union తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేనేజ్మెంట్ ని, త్వరతగిన rfcl కార్మికుల సమస్యలు పరిష్కారం చేయండి. గొంతెమ్మ కోరికలు కాదు అడిగేటి, న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి కోరికలు మాత్రమే ఇవి. జీతభత్యాల పెంపు ఏడేళ్ల నుంచి ఒకటే జీతం ఉంటుంది. అన్స్కిల్డ్ ను స్కిల్డ్ చేయాలి, సెమీ స్కిల్డ్ చేయాలి, స్కిల్డ్ చేయాలి, హై స్కిల్డ్ చేయాలి. కానీ ఇంతవరకు ఒక్క పైసా పెంచినటువంటి దాఖలాలు లేవు. నష్టం ఉన్నది, లాభాలు లేవు అని అంటారు. లాభాలు లేకపోతే అధికార వర్గము సైన్ పవర్ ఉన్నటువంటి వాళ్ళు లక్షల రూపాయల బోనసులు వాళ్ళ అకౌంట్లకి ఎట్లా మరలించుకుంటారు? పదివేల రూపాయల గృహోపకరణాలు వాళ్ళు ఎట్లా తీసుకుంటారు? మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? సుప్రీంకోర్టు అట్లా చెప్పలే కదా, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే, సమాన పనికి సమాన వేతనం అని చెప్పింది కదా. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ నే మీరు వ్యతిరేకిస్తారా? కాబట్టి rfcl Mazdoor union తరపున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, త్వరతగిన కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించినటువంటి ఎడల మేము నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా rfcl Mazdoor union తరపున సిద్ధంగా ఉన్నామని చెప్పి మేనేజ్మెంట్ కి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం.